2024 జరిగిన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా జేఎన్టీయూలో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్ మొత్తం, అనంతపూర్ జిల్లా మొత్తం, ఇన్ఫ్యాక్ట్ అనంతపూర్ జిల్లా మొత్తం 144 సెక్షన్ అమల్లో ఉంది. నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడటానికి అవకాశం లేకుండా ఉత్తర్వులు కూడా ఇచ్చున్నారు. ఒకటేంటంటే ప్రజలకు మేము విన్నవించేది ఏంటంటే ఎవరు కూడా సాధ్యమైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఎటువంటి అసాంఘిక ఏదన్నా కార్యకలాపాలు చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు జేఎన్టీయూలో చుట్టూతా కూడా జేఎన్టీయూ భైరవ నగర్ వైపు కానీ, ఇటువైపు సుశీల్ రెడ్డి కాలనీ కానీ, హిందూ గ్రేవ్ యార్డ్ సర్కిల్ ఉంది కదా, అక్కడి నుంచి కూడా అన్ని లైన్స్ బ్యారికేడింగు, తర్వాత కన్సెంట్రీనా కాయిల్స్ మీరు చూసే ఉంటారు, అవన్నీ చేయటం జరిగింది. అలాగే ఎవ్వరు కూడా గుమ్మికూడకుండా ఉండటానికి మనం మొబైల్ పార్టీస్ 8 మొబైల్ పార్టీస్ పెట్టాం జేఎన్టీయూ వైపు. అలాగే చెక్ పోస్టులు పెట్టాం జేఎన్టీయూ రేణుకా గేటెడ్ కమ్యూనిటీ అని రాప్తాడ్ నుంచి వచ్చే దారిలో చెక్ పోస్ట్ పెట్టాం, హిందూ గ్రేవ్యార్డ్ దగ్గర పెట్టాం, భైరవ్ నగర్లో చెక్ పోస్టులు పెట్టాం. అలాగే డ్రోన్ కూడా ఫ్లై అవుతూ ఉంటుంది. అలాగే బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగుల మీద నుంచి కూడా బైనాక్యులర్స్ పెట్టి చూస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా చేస్తే మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు, చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. అలాగే దీన్ని వాళ్ళుగా అది గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలే కాకుండా వీళ్ళని ప్రోత్సహించే నాయకుల పైన కూడా క్రిమినల్ కాన్స్పరసీ 120B కింద, 109 కింద అవి బెయిల్ కూడా రావు. బెయిల్ కూడా రాని కేసులు నాన్ బెయిలబుల్ అఫెన్సెస్తో కేసులు రిజిస్టర్ చేయటం జరుగుతుంది. అలాగే వీళ్ళని ఎవరైనా ప్రోత్సహించినట్లయితే వాళ్ళని ఈ నాన్ బెయిలబుల్ కేసులు కట్టడమే కాకుండా జిల్లా బహిష్కరణ చేయటానికి కూడా వెనకాడేది లేదు. అలాగే పీడీ యాక్ట్ కేసులు కూడా పెట్టబడతాయి. అలాగే మన టౌన్లో ఉన్న లాడ్జెస్ని అన్నిటినీ చెక్ చేస్తున్నారు, రైల్వే స్టేషన్లో చెక్ చేస్తున్నారు, బస్ స్టాండ్లో చెక్ చేస్తూ ఉన్నారు. అలాగే మన తాడిపత్రిలో చాలామంది ముద్దాయిలు ఇప్పుడు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళ ఫోటోలన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్లో కానీ, లాడ్జెస్లో కానీ, ప్లస్ బస్ స్టాండ్లో కానీ, లేకపోతే చెక్ పోస్టుల్లో కానీ వాళ్ళ కొరకు కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం. వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళని వెంటనే అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు. వాళ్ళు ఆల్రెడీ మనకు వాంటెడ్ అక్యూజ్డ్ అనమాట. వాళ్ళందరూ కూడా తాడిపత్రిలో చాలామంది ముద్దాయిలు ఇంకా పరారులోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకు వాంటెడ్, వాళ్ళ ఫోటోలన్నీ మన దగ్గర ఉన్నాయి. మనం లాడ్జెస్లో, చెక్ పోస్టుల్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండుల్లో మనం నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళు ఎవరన్నా వస్తే వెంటనే అదుపులో తీసుకొని మనం రిమాండ్ చేయడం జరుగుతుంది.
అలాగే మనకు జేఎన్టీయూలో కూడా పటిష్ట బందోబస్తు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా మొత్తం కన్సెంట్రీనా కాయిల్స్ అన్నీ పెట్టడం జరిగింది. ఎటువంటి అల్లర్లు లేకుండా చేసుకోవాలని మేము వివిధ పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి హద్దు మీరితే మాత్రం ఎవరిని ఉపేక్షించేది లేదు. చట్టపరమైన చర్యలు కఠినంగా, ఏదో వెంటనే వచ్చి 41A నోటీసులు అట్లాంటివి కాదు, నాన్ బెయిలబుల్ కేసులు కట్టడం జరుగుతుంది. ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎంత పెద్దవారైనా ఉపేక్షించేది లేదు. 1800 పైన బౌండ్ ఓవర్ కేసులు పెట్టడం జరిగిందండి.
జిల్లా బహిష్కరించిన సార్ మన
జిల్లా బహిష్కరణ మనం ఇప్పటికి ముగ్గురిని బహిష్కరించడం జరిగింది.
ఇప్పుడు మన బార్గేట్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
మనం ఇప్పుడు బ్యారికేడ్లు అంటే జేఎన్టీయూ వైపుకి వచ్చేసి హిందూ బరియల్ గ్రౌండ్ దగ్గర మనకి ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్లకు కానీ లేకపోతే వారికి సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లకు కానీ రెండే రెండు ఎంట్రన్సెస్ ఇచ్చాం.
చెక్ పోస్ట్
ఒకటేమో హిందూ గ్రేవ్ యార్డ్, అదే అక్కడ ఒకటి మన శ్మశానం ఉంటుంది కదా, ఆ శ్మశాన వాటికి అక్కడ ఒక ఎంట్రన్స్.
శ్మశాన వాటి.
రెండో ఎంట్రన్స్ వచ్చేసి రాప్తాడు వైపు నుంచి వచ్చే రేణుకా గేటెడ్ కమ్యూనిటీ అక్కడి నుంచి ఒక ఎంట్రన్స్. రెండే దారులు ఎవరికి అభ్యర్థులకు కానీ కౌంటింగ్ ఏజెంట్స్కి కానీ కౌంటింగ్ స్టాఫ్కి కానీ, మిగతా ఈ అన్ని దారులు మూసివేయబడ్డాయి. ఇంకోటి ఏంటంటే ఈ వీళ్ళకి కౌంటింగ్ ఏజెంట్స్కి కానీ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ జేఎన్టీయూలో 3 గేట్లు ఉన్నాయి. ఫస్ట్ గేట్ ఉంటుంది ఏపీసీపీడీసీఎల్ ఆఫీస్ పక్కన ఉంటుంది, మీరు గమనించే ఉంటారు. ఆ ఆఫీస్ పక్క నుంచి వచ్చేసి అనంతపూర్ అర్బన్ రాప్తాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కౌంటింగ్ స్టాఫ్ కానీ counting agents, counting staff and contesting candidates వాళ్ళు వెహికల్స్తో సహా వెళ్ళొచ్చు.
ఎన్ని వెహికల్స్ సార్ వాళ్ళకి క్యాండిడేట్?
వాళ్ళకు ఒకటేనండి, ఒకటే వెహికల్, ఒకటే వెహికల్. ఆయన ఎవరిని నలుగురు ఐదుగురు వేసుకోవడం వెళ్ళటానికి కూడా లేదు. ఆయన చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అని పాసులు ఉంటాయి, వాళ్ళు ఉంటారు. కౌంటింగ్ ఏజెంట్స్కి సంబంధించి 8 అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించి వాళ్ళకి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ గ్రౌండ్ని పార్కింగ్ ప్లేస్గా ఇవ్వటం జరిగింది. వాళ్ళు గవర్నమెంట్ కౌంటింగ్ ఏజెంట్స్ అన్ని 8 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో పార్కింగ్ చేసుకొని కాలినడకన లోపలికి వెళ్ళాలి. వాళ్ళకు కూడా కాలినడకన కూడా వెళ్ళటానికి 3 గేట్స్ ఉన్నాయి, అది చెప్తాను నేను. కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మాత్రం లోపల వెహికల్ అలో చేస్తుంది, ఆయన ఆయన డ్రైవర్ వెళ్తారు అంతే, వేరే వాళ్ళు ఎవరు లేదు. అలాగే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కూడా అంతే, ఆయన పాస్తూ ఉంటే ఆయన పంపిస్తాం.
వీళ్ళకి ఎంతవరకు సార్ అనుమతి? ఎంత ఏముంది సార్ ఏజెంట్లకి?
అంటే కౌంటింగ్ ఏజెంట్స్ వచ్చేసి 7 గంటల వరకు రావచ్చు.
అంటే 8 పైన రాకూడదు సార్ అలా?
ఇంకా వాళ్ళే ఎలా స్టార్ట్ అయిపోతుంది కదా.
స్టార్ట్ అయిపోతుంది. సార్, ఎంతమంది పోలీసులు భద్రత ఏర్పాటు చేశారు సార్?
ఇప్పుడు మనం 900 దాకా మనం జేఎన్టీయూ లోపల కానీ బయట కానీ 900 పైన మనం బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ఇంకా కూడా వస్తూ ఉన్నారు వాళ్ళు, ఇంకా ఆఫీసర్స్ వస్తూ ఉన్నారు, ఇంకా మనం దాన్ని స్ట్రెంథన్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కళ్యాణ ఒకటి ఫస్ట్ అనంతపూరు రాప్తాడు నియోజకవర్గాలకి ఫస్ట్ గేట్ అంటే ఏపీసీపీడీసీఎల్ ఆ గేట్లో నుంచి కౌంటింగ్ ఏజెంట్స్ ఏమో నడుచుకుంటూ వెళ్తారు. కౌంటింగ్ ఏజెంట్స్ నడుచుకుంటూ వెళ్తారు. కౌంటింగ్ స్టాఫ్ మరియు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వెహికల్స్ని గ్రౌండ్, జేఎన్టీయూ గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్లో పార్కింగ్ చేసుకోవడానికి అనుమతించబడింది. శాంతి భద్రతలకు భంగం కలిగించే చర్య చేపడితే మాత్రం తప్పనిసరిగా కేసు కట్టడం జరుగుతుంది. ఆ తర్వాత కేసు కట్టడం కూడా ఏదో వెంటనే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఒక నోటీస్ ఇచ్చి అట్లాంటిది కాదు, నాన్ బెయిలబుల్ కేసులు కట్టడం జరుగుతుంది. అలాగే తర్వాత ఒక డిస్ట్రిక్ట్ ఈ జిల్లా నుంచి బహిష్కరణ ఎక్స్టర్న్మెంట్ కానీ లేకపోతే పీడీ యాక్ట్ కానీ బుక్ చేయడం జరుగుతుంది. అది అందరూ కూడా మనసులో ఉంచుకొని మెలగాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.